హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మొలకల చెరువుకు సంబంధించి అలాగే అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు అనేవి ఏ విధంగా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండో తారీఖు మే నెల ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. mulakalacheruvu గురించి ఫస్ట్ తెలుసుకుందాం. mulakalacheruvuలో ఇవాళ టాప్ రేట్ నూట యాభై రూపాయలు అండి. ఒక్క లాట్ మాత్రమే పడింది. ఎక్కువగా చూసుకుంటే ఎనభై, తొంభై, నూరు ఈ విధంగా వెళ్తున్నట్టు సమాచారము. ఇంకా దిగుమతి అయితే భారీగా దిగిందని అయితే సమాచారం అండి. ఇంకా అంగళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తే అంగళ్ళలో కూడా దిగుమతి అయితే భారీగా దిగింది. ఇంకా అంగళ్ళలో టాప్ రేట్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు ఒక లాట్ అండి, నూట యాభై రూపాయలు ఒక లాటు. ఇంకా మొత్తం మీద చూసుకుంటే ఎక్కువగా డెబ్బై, ఎనభై, తొంభై ఇక్కడ కూడా అదే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా ధరలు అయితే భారీగా కింద పడ్డాయని చెప్పచ్చు ప్రతి చోట కూడా. ఇంకా అలాగే దిగుమతి చూసుకుంటే ధర కింద పడుతున్న రైతులైతే ఎంతో ధైర్యంగా దిగుమతి అయితే మార్కెట్లకు అయితే తీసుకొస్తున్నారు. ఇదే అండి mulakalacheruvuకు సంబంధించి అలాగే అంగళ్ళకు సంబంధించి సమాచారము. angallu టాప్ నూట డెబ్బై, mulakalacheruvu టాప్ నూట యాభై, మదనపల్లె టాప్ నూట ముప్పై రూపాయలు. Thank you. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.